అన్న నేను ఒకటే చెప్తున్నా, హర్ష సాయి అన్న నీకే వీడియో వచ్చేసి నువ్వు ఇప్పుడు
కోర్స్ బిజినెస్ అని చెప్తా. హర్ష సాయి చేసేది బిజినెస్, ఎందుకంటే పైసా పంచుతున్నాడేమో, మంచి చేస్తుండేమో, కానీ ఆ మంచి తోటి బిజినెస్ చేస్తున్నాడని నేనంట.
నీకు నీకు కూడా పార్ట్నర్ ఉంది.
అఫ్ కోర్స్ ఇప్పుడు మనం అందరం చేసేది అది.
నువ్వు చెప్తున్నావు కదా బిజినెస్.
ఒక మాట ఒక మాట కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే. కానీ ఒక షార్ట్ వీడియో ఒక టెన్ మిలియన్స్ పోతే ఎన్ని డబ్బులు వస్తాయి అనుకుంటున్నావు?
ఒక షార్ట్ వీడియో కాకుండా స్పాన్సర్లు కూడా వస్తారు. ఆ విషయం నీకు తెలుసా? యూట్యూబ్ యూట్యూబ్ అనే ఈ రంగుల ప్రపంచంలో, ఈ యూట్యూబ్ ప్రపంచంలో స్పాన్సర్లు, గిన్సర్లు, వీడియో యాడ్లు, వీటికి ఎన్ని పైసలు వస్తాయి నీకు తెలుసా?
ఆయన ఎన్ని వేసిండు యాడ్?
నువ్వు చూసినావా ఒక వీడియోలో ఒక వీడియోలో పారీ మ్యాచ్ అనుకుంటా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిండా, ఆ వీటికి లక్షలు తీసుకుని ఉంటాడు.
నువ్వు బొచ్చడి చేసినావు, ఈ జానడంత ఛానల్ నువ్వు బొచ్చడి చేసినావు. ఆయన అంత పెద్ద మనిషి. ఒక
నువ్వు ఎప్పుడైనా చూసినావా? నేను ఎక్కడైనా నేను ప్రమోషన్ చేసిన చూసినావా?
సరే, అంటే ప్రామిస్ ఎవరి మీద? ఆయన మీద. ఏ నువ్వే ప్రమోషన్ తెచ్చుంటావు, నేను చేసినా నువ్వు చేసినా అంటే ఒక మాట.
టాపిక్ నీవు నేను కాదు టాపిక్ ఇగో
వీడు. అయితే ఫస్ట్ అప్పట్లో వీడిని దొంగ అన్నారు, వీడు దొంగనా దొరనా ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే
నిన్ను అడగాల, నువ్వు ఆయాల వాళ్ళ దగ్గర ఆయాల ఆయాల నన్ను తీసుకొని నువ్వు ఈ ఈ ఫేస్బుక్ స్టార్ మీద ఇట్లా కాంట్రవర్సీ చేయనీకి అసలు నీ మనసులో ఏముండే, ఆ కుట్ర ఏంది, ఎందుకు చేసినావు?
యాక్చువల్గా అది కుట్ర అంటే చాలా పెద్ద మాటలు చెప్పిండు చందు అనే ఈ వ్యక్తి. ఒకసారి నువ్వు జరు. మళ్ళా మళ్ళా కలిసినా కదా, ఇంటర్వ్యూ తీసుకున్నా కదా. అదే నాకు హర్ష సాయి ఏం జరిగిందో నాకు ఫోన్లో వివరించిండు. సో యాక్చువల్గా వాళ్ళు చెప్పే పద్ధతి బట్టి ఆడ మీకు నెగిటివిటీ క్రియేట్ అయింది. సో నేను ఒక జర్నలిస్ట్గా ఒక అంటే నేను ఒక యాంకర్ లెక్కనైతే పోయి అడిగినాను, వాళ్ళు చెప్పే విధానం అట్లుండే, ఈడ నా నా తప్పు ఏం లేకుండే. సో మీకు జరిగిన అవమానానికి క్షమాపణ చెబుతున్నాను అని చెప్పి మీ ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చెప్పినా ఇంకేందా?
ఏం లేదు, నేనేమన్నా అడిగింది ఆయన, చెప్పేది నువ్వు, మైక్ నేను పెట్టినా అయితే విను.
ఒకటి ఒకటి
అయితే ఆగ్రా నేను చెప్పింది.
నేను హర్ష సాయిని కలవడం తప్పు. ఆ ఈ రోజు నా ఛానల్ నేను చెప్పేది నేను నేను హర్ష సాయిని కలవడం తప్పు, నా ఛానల్ వేసుకోవడం కూడా తప్పు.
నీ ఛానల్ పోయిందా?
ఏంది పోయింది? ఆ రోజు వాళ్ళు లేచినారా? వాళ్ళు ఆ రోజు ఆ వీడియో వాళ్ళు స్కామ్ అన్నారు, ఆ రోజు ఆ వీడియో వైరల్ అయింది, రాత్రి రాత్రి వన్ టూ మిలియన్స్ వెళ్ళిపోయింది. ఆ రోజు మళ్ళీ నాకు వచ్చి
బెదిరించారా? బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చినాయి?
బెదిరింపు కాల్స్ ఎవరు? నా నెంబర్ ఉన్నది కదా, స్విచ్ ఆఫ్.
సరే ఓకే ఓకే ఫేస్బుక్ స్టార్ ఆగా క్వశ్చన్ అడుగు. నీ ఈ తోడ మీద ఈ తోడ మీద అది ఇక్కడ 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 పచ్చబొట్టు ఉంది కదా, చూపియండి.
చూస్తారా?
స్టిల్ ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా టాటో ఉన్నది.
గుర్తు పెట్టుకోండి, నేను ఆ రోజు వీళ్ళు చేసిన ఛానల్ వాళ్ళు చేసిన పనికి నాకు హర్ష సాయి ఎటువంటి సపోర్ట్ చేయలేదు ఇప్పుడు వరకు.
ఎందుకు నీకు మీ భార్య బర్త్డేకి యాభై వేలు పంపించారు?
డబ్బులు ఏముందన్న, ఈ రోజు ఉంటా డబ్బు పోతుంది.
ఏం సపోర్ట్ కావాలి? నువ్వు అడుగు, అడుగు, సపోర్ట్?
ఇప్పుడు ఏం అడుగుతా ఇప్పుడు వరకు నేను బర్త్డే విషెస్ ఒక వీడియో పెట్టమన్నా పెట్టినారా?
ఏం సపోర్ట్ కావాలి?
ఒకటి నేను సపోర్ట్ అదిగా నేను చెప్పేది, ఒక అభిమాని నేను అడిగినాను, నా బర్త్డేకి ఒక వీడియో ఒక వీడియో చేయన్నా, నువ్వు ఎక్కడున్నా నాకు ఒక వీడియో చేయి, ఎందుకంటే మన నేను ఇంతగా టాటూ నాలుగు
అన్యాయం ఏంటిది? అగో, ఆశ బర్త్డే రోజు, ఆగు, ఆశ బర్త్డే రోజు ఫేస్బుక్ స్టార్ వాళ్ళ వైఫ్ ఆశ బర్త్డే ఇది నేను అని చెప్పి విష్ మినిమం
అలా next second.
అది కాదు, నా బర్త్డే
యాభై వేలు ఇచ్చిండు.
యాభై వేలు ఇచ్చిండు. మరి చెప్పలేదు అంటాడు ఏంది?
యాభై వేలు కూడా ఇచ్చిండు.
నా బర్త్డే చెప్పాలి కదా, నా బర్త్డే
విను, ఇప్పుడు మనోడు ఏం చేసిండు, మనం స్వార్థంగా ఆలోచించకుండా వేరే వాళ్ళకి పైసలు ఇప్పించిండు పోయి. అంటే help చేసిండు.
అది మంచి పద్ధతి, మంచి పద్ధతి.
మంచి పద్ధతి.
కానీ, ఆ, మంచి పద్ధతి.
అది నా కడుపు కొట్టినారు ఆ రోజు.
ఈయన ఒక నిమిషం. కానీ ఇక్కడ హర్ష సాయి ఏం చేసిండు, అంత హెల్ప్ చేసిన వ్యక్తికి హ్యాపీ బర్త్డే చెప్పలేడు.
ఆ రోజు నా కడుపు కొట్టినారు.
అయ్యా.
అది తప్పది, అది తప్పది.
నీకు నవ్వెందుకు వస్తుందిరా నాయన, అంత బాధలా మనోడు బాధలు.
మీరు హ్యాపీ బర్త్డే అదొకటి అయిపోయింది.
Okay,
but ఇప్పుడు నేను చెప్పేది ఆ రోజు స్కామ్ జరిగింది, నా ఛానల్ అనేది హోల్ పడిపోయింది. ఎందుకంటే రాత్రి రాత్రి రిపోర్ట్లు కొట్టినారు, ఏం చేసినారో దేవునికి తెలుసు, నాకు తెలియదు. రాత్రి రాత్రి డౌన్ అయిపోయింది. ఒక వీడియో పెడుతున్నా ఇప్పుడు ఎనిమిది వందల వ్యూస్ పోతున్నాయి. ఇప్పుడు నేను ఇంతగా టాటోస్ చేపించుకున్నా. ఆ? ఇంత- నేను చెప్పేది నేను బ్రో, మీరు చెప్- మీరు అడిగితే మేము చెప్పేది. ఇప్పుడు నేను ఇంతగా పెద్దగా టాటోస్ చేపించుకుని ఇంతగా చేసినాను, ఒక అభిమానిగా ఒక వీడియో తీసుకోరా సపోర్ట్ చేస్తాను అని పెట్టొచ్చు కదా మీరు ఏమైనా.
ఎవరు?
ఆయన హర్ష సాయి
పెట్టిండు కదా, వాళ్ళ వాళ్ళ ఛానల్ అనే పెట్టిండు కదా.
ఛానల్ ఏముందన్నా?
అని చెప్పేసి
సపోర్ట్ అంటే కాదు.
ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ వీడియో ఆ వీడియో ఇప్పుడు ఆయన మీరు పెట్టారా?
మేము ఖండిస్తాం, మీ పక్క అడుగుతాం.
అసలు నేను చెప్పింది మీరు ఇద్దరు పెట్టారా వీడియో?
నేను నీకు సపోర్ట్.
ఆ, మీరు పెట్టారు కదా ఆ రోజు వీడియో. ఆ రోజు వీడియో వచ్చి తప్పు లేదని ఆయన వీడియో ఛానల్లో పెట్టాడా?
పెట్టలేడు.
ఆ, ఆ రోజు దెబ్బ పడింది మాకు.
చాలా దెబ్బ పడింది నిజంగా. ఇగో ఇంత ఇంత పెద్ద టాటూ లేపించుకో.
ఏ- ఇంతంత టాటోలు రాత్రి పగలనాక కష్టపడి డబ్బులు చూడండి.
ఇక్కడ చూడరు అందరూ, ఇక్కడ ఫోకస్.
సేమ్ రాకేష్ మాస్టర్ టైప్ ఉంటాయి ఇవన్నీ.
మేము ఎప్పుడు ఆశ- డబ్బు గురించి ఎప్పుడు మేము ఆశించలేదు. డబ్బు గురించి కూడా మేము ఎప్పుడు కూడా డబ్బులు ఆశించలేదు.
ఇప్పుడు హర్ష సాయి నమ్ముకుంటే ఏమైందిరా నీకు? అది ఒక్కటి చెప్పు.
అంటే మేము ఇప్పుడు ఆయన సినిమాలో నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు రీసెంట్ గా సినిమాలో ఇస్తున్నాడు, ఒక ఛాన్స్ అన్న పెట్టొచ్చు కదా.
బూడిదలు వచ్చి అప్పుడప్పుడు అయిందా?
అట్లా అడుగు స్వామి.
అది అడుగు, అడుక్కోరా, అడుక్కోరా.
సరే
అడగంది అమ్మాయి, అమ్మ తల్లి అమ్మాయి పెడతదా?
ఇప్పుడు నీకు అన్న- ఏ, ఒక్క నిమిషం.
పెట్టదు కదా. నువ్వు అడగాలి, ఆయన అమ్మ స్థానంలో ఉండు, అడుగు పెడతాడు.
బ్రో ఇప్పుడు నేను దో- నేను ఎంత మొత్తం ఫేస్ చేసినాను, ఎంత చేసినానో నాకు తెలుసు అన్న. ఎందుకంటే మనం మంచి సాయించి మంచి చెప్తామో చెడు చెప్పకూడదు మనకు తెలియదు, అది అందరికి తెలుసు. ఓకేనా? మీకు అందరికి తెలియదు.
అంటే స్కామ్ అంటావు.
అరే ఓయ్, సినిమాలో ఛాన్స్ ఇవ్వగానే ఇప్పుడు ఆయన హీరో అని చెప్తావా? ఇప్పుడు ఇట్లా జీరో టైప్ చెప్తున్నావు.
ఎప్పుడు నేను అట్లనే ఎప్పుడు జెన్యున్ గా చెప్తాను ప్రతి క్వశ్చన్.
జెన్యున్ గా మాట్లాడుకున్నాం. మీకు ఇప్పుడు ఈ నవ్వుల ముచ్చట్లు అన్ని పంచాయతీ పక్కన పెట్టేస్తే, నువ్వు దగ్గర నుంచి హర్ష సాయిని చూసినావు, నేను చూడలేదు, ఈయన చూడలేదు, ఎవరు చూడలేదు, ఆ, ఈయన చూసిండు. సరే ఇప్పుడు నేను క్వశ్చన్ కాదు, ఈ క్వశ్చన్ ఈయనకి. నువ్వు డైరెక్ట్ దగ్గర నుంచి చూసినావు, నిజం చెప్పు, హర్ష సాయి మానవ మానవ దృక్పథంతో ఈ సహాయాలన్నీ చేస్తుండా లేదంటే ఓ బిజినెస్ రన్ చేయడానికి చేస్తుండా?
ఒక నిమిషం.
నువ్వు ఓపెన్ గా చెప్పేసి, నేను ఎవరు అడిగే నేను ఎవరేమన్నారు చెప్పు.
సరే సరే, ఇప్పుడు నీకు ఆ డబ్బులు ఉన్నాయి?
ఆ, నాకు లేవు.
నాకు ఇప్పుడు నీకు ఆ డబ్బులు, నాకు ఆ డబ్బులు.
ఉన్నాయి, ఆ.
ఆ? ఇప్పుడు నీకు ఆ డబ్బులు, నాకు ఆ డబ్బులు. నేను డబ్బు ఉంటే నేను కూడా అందరికి పంచుతాను.
ఆహా.
నేను నీకు ఆ డ- నాకు ఆ డబ్బులు లేక నేను ఈ రోజు ఉన్నాను.
ఆయన సంపాదించిన ఆయన వాళ్ళ పంచుతుండు కదా.
ఒక్క నిమిషం బ్రో, ఇప్పుడు నీకు యూట్యూబ్ లో ఇప్పుడు నీకు యూట్యూబ్ లో పది లక్షలు వస్తాయి.
ఆ, రావు, అట్లా ఎట్లా
ఆ? ఓ- నేను చెప్పేది ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ పది లక్షలు వస్తాయి నీకు.
అందా- ఉదాహరణ.
నెక్స్ట్ కొత్త నువ్వు ఆ, కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నావు. ఎట్లా అంటే మనం డబ్బులు పంచితే ఇంకా కొంచెం ఒక రేంజ్ పోవచ్చు అనుకున్నాం. ఆ పది లక్షలు మూడు లక్షలు పెట్టుబడి పెట్టిండు.
అంటే ఇండైరెక్ట్ Okay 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 wait, wait.
నేను చెప్పేది నువ్వు బ్రో. మీరు చెప్పేది ఏంటి? ఇప్పుడు నీకు మూడు లక్షల్లో ఆ, నీకు ముప్పై లక్షలు వచ్చిండే పెట్టుబడి, నువ్వు అదే ప్లాన్ వేస్తావా, కొత్త ప్లాన్ లో దిగుతావా?
అది కాదురా మ్యాటర్ ఏం తెలుసా?
డైరెక్ట్ చెప్తలేవు, ఇండైరెక్ట్ చెప్తున్నావు. ఇగో అన్న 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 ఇండైరెక్ట్ గా చెప్తున్నా, ఒక నిమిషం.
నువ్వు డబ్బుంటే నువ్వు వస్తావా? నువ్వు కోటీశ్వరుడు.
అయితే ఇగో ఇప్పుడు ఆయన క్యారెక్టర్స్ ఉంటుంది అనేసి అంటే నువ్వేమో ఆయన పెట్టుబడి పెట్టిండు ముప్పై లక్షలు ఉంటే పది లక్షలు వంచిండు అని చెప్తున్నావు. నువ్వు ఇండైరెక్ట్ బిజినెస్ చేస్తుండ అని చెప్తున్నావు, అవునా కాదా?
బిజినెస్ ఏమో మనకు తెలియదు. నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను, ఎవ్వరు ఏం కథ మనకు తెలియట్లేదు. ఈ సొసైటీలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. మేము ఏదో దేవునికి ఒక పెద్ద అభిమాని వేపించుకున్నాను. ఎందుకంటే రీసెంట్ గా నేను సోను సూద్ను వాళ్ళ టీంను కన్సల్ట్ అయింటిని. ఎప్పుడు ఈ హర్షసాయి టాటోస్ ఏమో నాకు ఆ డబ్బులు ఏమన్నా మీరు ఏమన్నా నేను ఇట్లా దేశం కోసం సోను సూద్ అని ఇంత చేస్తుండు కదా, మీరు ఏమన్నా టాటోస్ వేపిస్తారంటే వాళ్ళు ఇక్కడ లేదు మా దగ్గర ఇంత స్పాన్సర్ చేయలేమని చెప్పిండు. సరే నేను ఆయన కోసం నడుచుకుంటా వెళ్ళి ఒక ట్రావెల్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మనకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్లస్ మనం కూడా కొంచెం సపోర్ట్ ఉంటుంది, అంతా చేస్తాం మనం. అప్పుడు వానలు పడి క్యాన్సిల్ అయింది. బట్ మన హర్ష ఆయన రీసెంట్గా కొన్ని వీడియోస్ చూశాను ఈ పెట్రోల్ బంక్ వల్ల, దానివల్ల ఒక పెద్ద అభిమాని అయ్యాను. అభిమాని మొత్తం టాటోస్ వేయించాను. అంటే ప్రతిదీ కొట్టేయాలనుకోండి, బాడీలో వంద టాటోస్, మొత్తం వంద టాటోస్. మా వైఫ్ కూడా వేయించాను టాటోస్, వంద టాటోస్ మేము వేపించుకోవాలనుకున్నాం. లాస్ట్లో కొన్ని గ్యామ్లింగ్స్ జరిగినాయి, అంటే వీళ్ళు చేయడం వల్ల సపోర్ట్ చేయలేం మాకు. అప్పుడు అప్పుడు చేయడం వల్లనే ఇంకా చాలన్నా మీకు దండం పెడుతున్నాను. మేము కూడా నేను కొన్ని వైజాగ్ పోయింటే అక్కడ కూడా మమ్మల్ని కొంచెం దూరం పెట్టినారు.
దూరం పెట్టినా సరే, సరే ఇప్పుడు ఆయన సపోర్ట్ చేయలేగా, నాకు కూడా ముప్పై ట్యాబ్లెట్లు వేపించుకో, రేపు నుంచి నేను సపోర్ట్ చేస్తాను.
దూరం పెడితే సరే ఈ ఇప్పుడు ఒక లక్ష పెట్టు వేపించుకోవచ్చు.
అంటే ఈ చూసిరా ఈ ఇంటెన్షన్ చూసిరా, వీడు ఓన్లీ పైసల కోసం, ఆ పైసల కోసమే ఇదంతా డ్రామా.
పైసలు ఏముందన్నా, బొత్తుల పైసలు ఈ రోజు ఉంటాయి, బొత్తుల పైసలు ఈ రోజు ఉంటది.
మరి లక్ష రూపాయలు అడిగితే గారు ఇప్పుడే ఇప్పుడే లక్ష అడిగితే
నేను రోజు ఒక ఇరవై ముప్పై వేలు ఇరవై ముప్పై వేలు గేమ్స్ ఆడుతుంటా, అది ఎంత నా డబ్బులు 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 ఏముందన్న డబ్బు ఈ రోజు
గేమ్స్ ఆడతావా?
అట్లా కాదురా,
హర్ష సాయి ప్రమోట్ చేసిన భారీ మ్యాచ్
వాళ్ళ అవి వాళ్ళ గేమ్స్ ఆడకండి, వాళ్ళు ప్రమోషన్ చేసి గేమ్స్. నేను జెన్యున్ చెప్తున్నాను చూడు.
చెప్పు, చెప్పు.
అంటే నాకు తెలిసినంత వరకు నేను ఒక పెద్ద బెట్టింగ్ అయినా సరే, నేను క్రికెట్స్ లో ఎన్నో యాప్లు అన్నా, మీరు కొన్ని ప్రమోషన్లు వేస్తున్నారు యూట్యూబర్స్ అన్న, మీకే దండం పెడుతున్నాను. ఎందుకంటే మీ వల్ల ప్రమోషన్ చేయడం వల్ల కొంతమంది మాకు మాట్లాడాలంటే క్రికెటర్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కించుకోవడం, నేను చెప్పాను డబ్బులు ఎక్కించుకుంటారు, ఒక పదివేలు ఐదు వేలు దాంట్లో పదివేలు వచ్చింది. అట్లా కొంతమంది లాస్ట్కు యాభై వేలు అంటే అకౌంట్లో అది మొత్తం ఫ్రాడ్ చేస్తున్నారు, అంటే అకౌంట్ బ్లాక్ చేసేస్తున్నారు. అట్లా మీరు పెద్ద పెద్ద ఛానల్స్లలో ప్రమోషన్లు చేస్తున్నారు, మోసపోద్దని మీరు ప్రమోషన్లు చేయకన్నా అన్న నేను ఒకటే చెప్తున్నా, హర్ష అయినా నీకే వీడియో వచ్చేసి నువ్వు పెద్ద పెద్ద క్రికెట్ ప్రమోషన్లు చేస్తున్నావు, అవి మానేసి వేరే యాప్లు ప్రమోషన్ చేయి.
హర్ష సాయి
ఒక పెద్ద అభిమాని చెప్తున్నాను, ఒక పెద్ద
ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
ఒక పెద్ద అభిమానికి చెప్తున్నాను, ఒక పెద్ద చెప్తున్నాను, ఈ క్రికెట్ యాప్ అనేది ఒక క్రికెట్ యాప్లు ఈ ప్రమోషన్లు చేయొద్దన్న, దయచేసి చెప్తున్నా.
చెప్పు. హర్ష సాయి చేస్తుండ క్రికెట్ ప్రమోషన్ లో?
అదే లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అయితే అది డైరెక్ట్ గా చెప్తున్నాడు అనమాట హర్ష సాయి గారు.
అవన్నీ- అవన్నీ
మీరు ఫేస్బుక్ స్టార్ మీకు ఒక పెద్ద అభిమాని అని అయితే మీకు వార్నింగ్ అని అనుకోవద్దు.
ఒక పెద్ద అభిమానిగా.
మీరు ఆయన మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు.
request.
మీరు ఇలాంటి ప్రమోషన్లు చేయడం వల్ల ఎవరైనా నష్టపోతున్నారా?
అన్న నష్టపోయిన వాళ్ళు చాలా మంది చాలా మంది ఉన్నారన్న.
నువ్వు నష్టపోయినా? Live exam live exam daily ముప్పై ఇరవై ముప్పై వేలు.
సరే, ఎగ్జాంపుల్
హర్ష సాయి వల్ల నువ్వు మోసపోయినావు, నష్టపోయినావు.
హర్ష సాయి
చూసురా, హర్ష సాయి వీడియోల వల్ల. కానీ హర్ష సాయి వల్ల అంటాడా, హర్ష సాయి వీడియోల వల్ల అంటాడా, ఆయన పెట్టిన బెట్టింగ్ యాప్ల వల్ల అంటాడా తెలియదు. వాడిని అడుగుదాం. మళ్ళీ ఎట్లా ఎట్లా లాస్ అయినావు? ఇగో ఇదో చూపిస్తుండు సొంకడు.
ఉంటది.
ఆ, ఏది?
ఇట్లా ఇవంటే బెట్టింగ్
జర దూరం పెట్టు రాజా.
దూరం దూరం పెట్టాలి.
దూరం పెట్టు.
యో, ఆయన గాలి
ఆ, బెట్టింగ్ యాప్లు ఇవన్నీ.
బెట్టింగ్ యాప్స్ అని ఉంటాయి.
ఆ.
వీళ్ళు ప్రమోషన్లు చేస్తారన్న, మీకు వచ్చే లక్ష ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు తెలియదు. కానీ జనాల జీవితాలు దీంట్లో నష్టపోయి ఆ, నష్టపోయి రీసెంట్ గా వంద కోట్లు.
ఎవరికి? హర్ష సాయికా?
లేదు, హర్షసాయికి ప్రతిదీ హర్షసాయి.
మరి వంద కోట్లు, వంద కోట్లు నేను అడిగేది హర్ష సాయి గురించి. నువ్వు వంద కోట్లు అంటే మరి ఆయన ఇంకో వచ్చింది ఏం కదా?
ఎందుకంటే క్రికెట్ ప్రమోషన్ యాప్ చేయొద్దన్న, ఎందుకంటే మాలాంటి వాళ్ళు బీదోళ్ళు ఉంటారు, కొంతమంది నష్టపోతారని. అంటే నేను ఆడతానా ఇప్పుడు మీలాంటి వాళ్ళు తొంద- ఎక్కించుకుంటారు గేమ్స్.
గురించి చెప్తుండు.
ఇప్పుడు ఒక నిమిషం అన్న, నేను పది- ఒకటి చూడు, పదేళ్ల నుంచి మేము క్రికెట్ చూసి చూసి
బీదోళ్ళం. చిప్ప పట్టుకుని ఆడుకుంటున్నావా? ఒక్క నిమిషం.
ఎవరు లింకమా రాత్రి రాత్రి లక్ష అవుతారు, రాత్రి రాత్రి గుండు కొట్టించిన రోజులు ఉన్నాయి.
అట్లా
అట్లా ఇది వాస్తు కరోనా కటింగ్, ఇది
వాడు అన్ననే కొడతాడు, అన్ననే పెడతాడు.
కరోనా కటింగ్.
కరోనా కటింగ్ ఇది.
Corona cutting in cutting corona cutting. Last గా ఒక్క నిమిషం, ఫైనల్ గా నువ్వు హర్ష సాయి గురించి ఇన్ని ఇన్ని చెప్పినావు కదా, హర్ష సాయికి డైరెక్ట్ ఏం చెప్తావు? నా వీడియో చూసిండు అనుకో, ఏం చెప్తావు చెప్పు.
ఇప్పుడు నా వీడియో చూస్తే ఏముంది?
అరే నీ వీడియో, ఈ విజ్జుగౌడ్ వీడియోనో నా వీడియోనో ఇక్కడ ఉన్న ప్ర- పది మంది వీడియోలు తీస్తారు, ఏదన్నా ఒక వీడియో ఆయన దగ్గరకు పోయింది అనుకో, ఆయనకి ఏం చెప్తావు? డైరెక్ట్ ఒకటే మాటలు చెప్పు.
ఒకటే మ్యాచ్ ఒకటే చెప్తున్నాను, క్రికెట్ క్రికెట్ ప్రమోషన్లు చేయకూడదని నాది ఒకటే గోల్ అన్న.
ప్రమోషన్లు
ఆ, నేను ఒక పెద్ద అభిమాని చెప్తున్నాను, ప్రమోషన్లు చేయొద్దు అన్న.
అయితే ప్రమోషన్లు
క్రికెట్ ఒకటి
ఒక్క నిమిషం చెప్పు, హర్ష సాయికే ఇది అన్ని.
ఆ, అదే హర్ష సాయి చెప్తున్నా, ఈ క్రికెట్ యాప్ల గురించి ప్రమోషన్ చేయొద్దన్న ప్లీజ్, దండం పెడుతున్నా. ఎందుకంటే దానివల్ల చాలా మంది నష్టపోయిన ఉన్నారు, ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, రైళ్ల కింద పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రమోషన్ క్రికెట్ ప్రమోషన్ గురించి చేయొద్దు.
మొన్న రైలు ప్రమాదం జరిగింది చూడు, అది
ఏది?
హర్ష సాయి.
ఏ, అది నవ్వు, ఇగో నవ్వే విషయం కాదు ఇది.
అదో, ప్రతి దానికి బ్లేమ్ చేస్తే బాగుండదు హర్ష సాయిని. అట్లా ఆ, ఎందుకు క్రికెట్ యాప్స్ ఈ ప్రమోషన్ గురించి నేను చెప్పాలనుకున్నాను.
అది కూడా కరెక్టే.
వాస్తవంగా జెన్యున్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, వీటికి ఆన్సర్ ఇచ్చేసి మజాక్ వద్దు ఏమొద్దు. నువ్వు మీ భార్య ఎంత డ్రామాలు చేసారు కదా యూట్యూబ్ లో, విడిపోయినట్టు, కలిసినట్టు, తిట్టినట్టు, చేసినట్టు, అన్ని ఎందుకు చేసిర్రు?
ఒక నిమిషం, ఒక నిమిషం. నేను మా వైఫ్ విడిపోయిన కారణం మాకు ఆ డబ్బులు లేక అప్పుడు హోటల్ పెట్టి హర్షసాయి ఎప్పుడు హర్షసాయి సరే ఇప్పుడు మేము అన్ని తీసేసాం, హర్షసాయి నువ్వు పేరు అడుగుతావా?
ఏం అడగరు.
ఆ, ఇప్పుడు మేము టాటోస్, ఇప్పుడు నువ్వు డబ్బులు నీ టాటోస్ తీయకుండా అప్పుడు అడుగు.
నేను డబ్బులు ఇస్తానా?
ఆ, తీసేయకుండా అప్పుడు అడుగు.
ఇప్పుడు ఏదన్నా పైసలు ఇవ్వాలండి.
ఇరవై ముప్పై వేలు నేను తాగుతున్నా తింటున్నా అని చెప్పినావు, మళ్ళీ
ఒక రోజు
ఇప్పుడు చూడు డబ్బు, ఇప్పుడు చూడు నేను చెప్పేది నాన్న, దీనిలో గురించి నేను ఎప్పటికీ అడగలేదు.
సపోర్ట్ కావాలా?
నా తిండికి వేరే సపరేట్ పెట్టుకున్నా. ఇప్పుడు నేను టాటోస్కి ఎవరన్నా దాతలు దొరికితే తీపిచ్చాను అంతే.
దీనికి దాతలు కావాలా?
దాతలు దొరికితే తీపిచ్చాను.
ఓకే, ఎందుకంటే మాకు దెబ్బ పడింది కాబట్టి ఈ రోజు కూడా ఒకప్పుడు యూట్యూబ్ లో నాకు నలభై ముప్పై వేలు వచ్చాయి, ఈ రోజు కూడా సున్నా వచ్చిందంటే దానికి కారణం ఆమెను కలసడము, ఆమెను సాయం చేపించడము, నాకు గుండు కొట్టేయడము.
దాతలే.
ఇదంతా మీకు ఒక మాట చెప్పాలా యూట్యూబర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఒక మాట చెప్తా చూడండి. వీడు ఒక అమాయకుడు, నిజంగా చెప్తున్నాడు కదా, ఏం మాట్లాడతాడు ఏందో పాపము. లే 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 వాడు చెప్పే అన్ని నిజంగా చెప్తున్నాడు.
అన్న బెట్టింగ్స్ అంటున్నావు,
ఏ, ఆగు నువ్వు.
అరే ఆగురా అయ్యా.
నీకు మట్క నీకు ఏం కావాలో చెప్పు, పేకాట మట్క మొత్తం టోటు ఏటి చెప్పు, పత్తి ఇది పెడదాం. కేసా పెట్టుకొని జైల్లో పది రోజులు, పదకొండు రోజులు బయటికి రాను.
అయితే సరే సరే ఆ, సరే నువ్వు చె- చందు కంటిన్యూ.
అయితే టు బి ఫ్రాంక్ గా మనోడు చాలా అమాయకుడు, ఏం ఎక్కడ ఏం మాట్లాడతాడో ఏం తెలియదు అనమాట.
చాలా అమాయకుడు, తెలియదు.
ఇక మీరు అందరూ మనల్ని ట్రోల్స్ చేసి ఆడ ఈడ గలీజ్ చేస్తారు. అదే మేమే మేమే ట్రోల్స్ చేసినాం అనుకో, అఫ్ కోర్స్ అదేం లేదు, కానీ మనిషి అయితే మంచోడే.
అదే అదే అది వేరే కానీ
సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్స్ మొత్తం డౌన్ అయిపోతుందంట, కొంచెం మంచి మంచి కంటెంట్స్ తోటి
నీ ఛానల్ పేరు చెప్పురా భయ్.
ఆ, మన ఛానల్ ఏం ఫేస్బుక్ స్టార్ ఆశ అంటది.
ఫేస్బుక్ పది పది అకౌంట్లు ఉన్నాయి ఫేస్బుక్ స్టార్ ఆశ.
ఫేస్బుక్ స్టార్ ఆశ
ఏది కరెక్ట్ స్పెల్లింగ్ తో సహా చెప్పు. Spelling
Facebook star F A C E B O O okay.
మూడు ఓలు కాదు, రెండే ఓలు.
అక్కడ చూసి చెప్పురా.
రెండే ఓలు, అవి సున్నాలు అనుకోకూడదు, అది ఇట్లా ఓ లెక్కన ఉంటది, దాంట్లో మళ్ళీ క్యాపిటల్ లెటర్ కాదు స్మాల్ లెటర్. ఓకేనా?
Okay okay
okay.
నీ సోంబేరి దబ్బన చెప్పి కథం చేయరా అదిరా ఏంద్రా ముచ్చట ఉపరిస్తుంటే.
Star ఎస్టీఆర్ స్టార్ అంటది, ఆశ అంటది, ఏఎస్హెచ్. ఓకే.
ఎస్టీఆర్ స్టార్
ఇగో మరి ఆహా.
ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇగో నీ సబ్స్క్రైబర్స్కి ప్రామిస్ చేయి మంచి కంటెంట్స్ చేస్తా అని చెప్పేసి. ఎటువంటి కంటెంట్స్ తోటి మళ్ళీ నువ్వు ముందుకు రావాలా అంటే నువ్వు చెప్పాలా నేను ఇట్లాంటి
అంటే సేమ్ టిక్ టాక్ లో ఎట్లా ఉండాలని అట్లనే రావాలను.
అట్లుంటే
టిక్ టాక్ లోనే వామో,
దగ్గర
ఎంగుతారు.
అయితే
టిక్ టాక్ లో డైలీ వన్ మిలియన్స్ వస్తుంది, దానిలో ఏముంది ఇప్పుడు టిక్ టాక్ లో?
కాదు పైకరమైన ఆడిపోయిన
ఆ టిక్ టాక్ ఒక నిమిషం, ఆ టిక్ టాక్ ఉండింటే ఈరోజు మేము హర్షసాయి వన్ అయిదాము.
సరే ఓకే ఓకే ఫ్రెండ్స్,
చూసినారా,
అది
ఆ టిక్ టాక్ లేకనే
టిక్ టాక్ పోవడం వల్ల హర్షసాయి హర్షసాయి ఎక్కువ ఉన్నాడు. కానీ ఒకవేళ టిక్ టాకే ఉండుంటే ఈయన హర్షసాయి వన్ ఉంటుండే.
మేము కూడా కొన్ని వేల మందికి ఆ, వన్ వేల వేల మందికి అన్నాలు కాదు భోజనాలు పెట్టించి ఉంటుండే మీ.
హర్ష సాయి వన్, Harsha Sai one.
So anyway thank you so much Facebook star Asha
Okay right.
Facebook star
and thank you so
question ఒకటి అడుగుతానా, ఈ కలర్ గురించి ఏందన్న?
ఆ, చెప్పన్న, ఈ కరోనా మన కరోనా ఎప్పుడు రాకూడదని
మరి
కరోనానా నీ లేకపోతే ఈ రెయిన్బో కలర్ లాగా నువ్వు కూడా ఊసరవెల్లి లాగా
అరే ఎంతరా ఒక్క ప్యాకెట్ ఎంతరా ఈ కలర్ ప్యాకెట్?
ఊసరు వీళ్ళే నాకేమన్నా మంచిది అన్న.
correct అడిగినావు
కాదు. ఇంకొక విషయం, ఒక్క విషయం అడుగుతా. ఇగో ఇది ఒకటి ఏంటంటే, నువ్వు వాట్సాప్లో ఆడ ఈడ మందికి హర్షసాయిని కల్పిస్తా అని చెప్పేసి పైసలు తీసుకున్నావంట. ఈ ఇవి ఈ ఇంత స్కామ్ నువ్వు ఎందుకు చేసినావు
అవన్నీ ఇప్పుడు చూడు ఒక్క నిమిషం. ఇప్పుడు మా రీసెంట్గా మా ఊరోడు కర్నూలోడు అన్న, నేను అక్కడికి రానికే చార్జెస్ అయితే అన్న ఫోర్ థౌజండ్ అని చెప్పిండు. వాళ్ళ ఒకటే ఊర్లో ఇద్దరు ఉండరు, మేము అక్కడికి వస్తామన్నా చార్జెస్కు మీరంతా ఫుడ్ పెట్టుకోవాలండి, మేము తెప్పించుకున్నాం. దానికి ఇంకా అల్లా కోలం చేసేసాను. ఈ వీడియో ఫస్ట్ మాకు ఈ బ్లేమ్ తెచ్చింది ఎవరంటే ఈ స్కామ్స్ అనేది మాకు తెచ్చింది హర్షసాయి టీం వాళ్ళే మాకు పెట్టిండ్రు. మేమే స్కామ్ చేస్తున్నాను ఫస్ట్, వాళ్ళు
నువ్వు నువ్వు స్కామ్ చేస్తున్నావు అని వాళ్ళు నీకు
అంటే వాయిస్ నీ నీ ప్రూఫ్స్ కూడా బయటకు వచ్చినాయి కదా, నువ్వు చేసిన స్కామ్స్
పెట్టినందుకే మాకు ఇవన్నీ. నేను చెప్పేది నువ్వు బ్రో, మాకు నేర్పించిందంతా వాళ్ళు చెప్పినందుకే మాకు ఇంత రోషం వచ్చింది. లేదంటే హర్షసాయి గురించి మాకు చెడు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు మంచి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఒక పెద్ద అభిమానికి చెప్తున్నాను, ఆయన అంటే ఎంత ఇష్టం ఉంది, ఇంత ఇష్టం ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
అవసరం లేదంటే వాళ్ళు
వాళ్ళ టీం వాళ్ళే కాబట్టి మాకు ఆ రోజు మొత్తం ఒకటికి రెండు చెప్పి ఏదో ఆయన పేరేం జాఫర్ ఎవరో చెప్పారు కాబట్టి ఇవన్నీ కామెంట్స్లో ఎవరో తీసుకున్నారు, మామినికి తెంగి మామినికి చేశారు.
మరి నువ్వు స్కామ్ చేయలే అంటావు.
ఎవరు స్కాము?
నువ్వు
స్కామ్ ఏముందన్న మహా అంటే నేను చెప్పాను కదా వాళ్ళ ఊరికి పోనీకే నేను.
చేసినావా లేదా ఏముందని అడుగుతున్నా చేసినావా లేదా?
అరే అది కాదు, కిరాయి ఆయన తోవ కిరాయికి నాలుగు వేలు అడిగిండు.
అట్లా కాదు.
ఏం తోవ కిరాయికి అంట?
నీ తోవ కిరాయికా?
ప్రూఫ్లు మొత్తం చూడలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఏం చెప్తున్నాం కదా ఇప్పుడే, ఆ రోజు హర్షసాయిది మా స్కామ్ జరిగిందని చెప్పారు కదా మీరు. ఆ? ఆ రోజు హర్షసాయి మా గుర్తు లేడా చెప్పు? ఆ రోజు వచ్చి వీడియో పెట్టొచ్చు కదా ఇట్లా ఫేస్బుక్ స్టార్ రియల్ ఇది ఫేక్ అంతా ఆ రోజు వచ్చి పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు వీడియో?
ఏమని పెట్టాలి? ఫేస్బుక్ స్టార్ దొంగ అని పెట్టాలా?
ఆ రోజు చెప్పాలన్నా మీరు వీడియో ఆ రోజు పెట్టలేదే మాకు.
మరి అంతగానో సిగ్గుశరం లేకుండా టాటూలు ఎట్లా వేసుకున్నావు రా?
ఆ రోజు మేము వేల ఇప్పుడు నువ్వు డబ్బులు తీపిచ్చాను.
ఆ, మరి వేసుకున్నప్పుడు తెలియదా?
నువ్వు డబ్బులు తీపిచ్చాను.
ఓకే, ఇక పోనీ ఇక అన్ని
చాలు, ఏ, ఏ, ఈయన చక్కదనం సా- ఈయన చక్కదనం మంచిగానే ఉంది కానీ ఈ తైదాపిన ముఖంలో వస్తాడు.
చలో మరి thank.